Manchu Lakshmi చిన్నప్పటి నుంచి విదేశాల్లో ఉండడం, అక్కడే చదువు కూడా పూర్తి చేయడం జరిగింది. ఆమెకు ఇంగ్లీష్పై ఉన్న పట్టు తెలుగు భాషపై అంత లేదు. అందుకే ఆమె తెలుగు యాస కాస్త ఇంగ్లీష్ మిక్స్ చేసి మాట్లాడుతున్నట్టుంటుంది. ఆమె తెలుగుపై సోషల్ మీడియాలో అనేక ట్రోల్స్ వచ్చాయి. అయితే తాజాగా Manchu Lakshmi allu arjun ఇంటికి వెళ్లారు. అక్కడ అర్హాను కలిసి లక్ష్మి చిన్నారితో ముద్దు ముద్దుగా మాట్లాడారు. కాసేపు ఇద్దరు ముచ్చటించారు. ఈ క్రమంలోనే లక్ష్మి, నువ్వు నన్నేదో అడగాలని అన్నావంట, ఏంటది అని అర్హాతో అన్నారు. దీనికి అర్హ, మీరు తెలుగేనా, మీ యాస అలా ఉంది ఎందుకు అని నవ్వుతూ అడిగారు. దీనికి లక్ష్మి, తెలుగులోనే మాట్లాడుతున్నా కదా పాప, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అంటూ సమాధానం ఇచ్చారు. ఇదంతా పక్కనున్న బన్నీ వీడియో తీస్తూ నవ్వుకుంటున్నారు. ఈ ఫన్నీ సంభాషణ వీడియోని ఆయన సతీమణి స్నేహారెడ్డి ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేశారు. దీంతో ఆ వీడియో వైరల్గా మారింది. లక్ష్మిని నెటిజన్స్ అడగాలనుకున్న ప్రశ్న అర్హ అడిగిందంటూ వీడియోకి కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్.
నువ్వు నన్ను ఏదో అడగాలనుకున్నావు అంట కదా, ఏంటి?
తెలుగు నేనా?
నేనేంటి? నువ్వు తెలుగు?
నేనా?
నేను తెలుగునే పాప. నీకు అంత డౌట్ ఎలా వచ్చింది? నేను నీతో తెలుగులోనేగా మాట్లాడా. నువ్వు తెలుగు
కాదు, నువ్వు ఎందుకలా అడిగావు?
ఎందుకలా అడిగావు?
నీ యాక్సెంట్ అట్లా.
ఓ, నీ యాక్సెంట్ కూడా అలాగే ఉంది కదా, యాక్సెంట్ ఎలా ఉందా?